ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, welcome to my channel. రాష్ట్రంలో ఎక్కడి నుండి అయినా సరే ఈ మాత్రం ప్రయాణికులు ఉంటే చాలు కుంభమేళాకు ప్రత్యేక బస్సు వేస్తామంటూ ఆర్టీసీ కీలక ప్రకటన అయితే చేసింది. అలాగే రేట్లు కూడా ఎంత, అలాగే దారిలో ఏమేమి చూపిస్తారు, అంటే ఏ ఏ క్షేత్రాలు చూపిస్తారు, స్లీపర్ బస్సులు ఏమన్నా అవకాశం ఉందా, ఓన్లీ లగ్జరీ బస్సులేనా, అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకవేళ స్లీపర్ బస్సుకి అయితే మనిషికి ఎంత అవుతుంది, మధ్యలో భోజనాలు పెడతారా లేదా, లేదంటే ఎవరికి వారు తినాలా, ఈ టూర్కి ఎన్ని రోజులు పడుతుంది అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కుంభమేళాకు సంబంధించి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు అయితే వేస్తున్నారు. పుణ్యక్షేత్రాల రూటు, దానికి సంబంధించిన ప్యాకేజ్ కూడా వివరించారు. వివరాలు చూస్తే మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇప్పటి వరకు 11 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు చేసినట్లు అంచనా. ప్రపంచవ్యాప్తంగా కూడా పలు దేశాల నుంచి భక్తులు అయితే తరలొస్తున్నారు. విదేశీయులు సైతం సాంప్రదాయ రీతిలో స్నానాల కోసం ప్రయాగ్రాజ్కు వస్తున్నారు. ఈ సమయంలోనే ఏపీ నుంచి వెళ్లేవారి కోసం ఏపీఎస్ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. మహాకుంభకు వెళ్లేవారికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. పుణ్యక్షేత్రాల సందర్శనతో కలిపి ప్యాకేజ్ అయితే ఖరారు చేసింది. కుంభమేళాకు వెళ్లేవారి కోసం ఏపీఎస్ఆర్టీసీ కీలక ప్రకటన చేసింది. ఇందుకోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేస్తామని వెల్లడించింది. తక్కువ ధరతోనే దర్శనం, భోజన ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తామని స్పష్టం చేసింది. కుంభమేళా ప్యాకేజీలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల సందర్శన కూడా ఉండనుంది. ఎక్కడి నుంచైనా సరే, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఓ 30 మంది భక్తులు ఒక బృందంగా కుంభమేళాకు కనుక వెళ్ళాలని భావిస్తే, అంటే ఒక 30 మంది ఉండి కుంభమేళాకు మేము వెళ్దాం అనుకుంటున్నాము అనుకుంటే, మీరు కోరుకున్న కేటగిరీ బస్సు, అంటే మీరు స్లీపర్ అయితే స్లీపర్ బస్సు, లేదా 2+2 luxury sitting push back seat bus అయితే పుష్ బ్యాక్ సీటు బస్సు ఏర్పాటు చేసేందుకు ఆర్టీసీ సిద్ధమైంది. వారికి భోజన వసతి కోసం ఒక వంట మనిషిని కూడా కేటాయించనున్నారు. ఉదయం టిఫిన్ అంటే అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం వండించేలాగా ఆర్టీసీ అయితే ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. ఇక ధరలు ఎలా ఉంటాయి అది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము. ఏపీ నుంచి కుంభమేళాకు వెళ్ళేవారి కోసం ప్రత్యేకంగా పూరి దర్శనం, అలాగే కోణార్క్ సూర్యదేవాలయం ఉంటుంది, ప్రయాగ్రాజ్ ఇక్కడ కుంభమేళా జరిగే ప్రాంతం, ఆ తర్వాత అక్కడి నుంచి కాశీ తీసుకువెళ్తారు, తర్వాత బుద్ధగయ, కాశీ తదితర క్షేత్రాల దర్శనాన్ని కూడా చేయించినట్లుగా తెలిపారు. సూపర్ లగ్జరీ బస్సుల్లో రాను పోను ఒక్కొక్కరికి టికెట్టు, అంటే కేవలం పుష్ బ్యాక్ సీట్స్ ఉంటాయి. మనకి హైదరాబాద్ లగ్జరీ బస్సుల్లాగా పుష్ బ్యాక్ సీట్స్ ఉంటాయి. రాను పోను టికెట్టు భోజన సదుపాయంతో కలిపి ఒక మనిషికి 10,000 రూపాయలు అవుతుంది. లేదు కొంచెం పెద్ద వయసు వారు ఎవరైనా స్లీపర్ బస్సులు ఉంటే కనుక పడుకొని వెళ్ళాలి, ఎక్కువ రోజులు టైం పడుతుంది కాబట్టి అనుకుంటే స్లీపర్ బస్సుల్లో అయితే ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అప్ అండ్ డౌన్ టికెట్స్ భోజనం కలిపి. ప్రయాణికులు బృందంగా బస్సులు అయితే బుక్ చేసుకుంటున్నారు. రాజమండ్రి నుంచి అయితే కనుక ఫిబ్రవరి 4న ప్రత్యేక బస్సు బయలుదేరనుంది. ప్రయాణం చేసే ప్రాంతం నుంచి టికెట్ ధరను అయితే ఖరారు చేయనున్నారు. ఒకవేళ మీకు ఈ ధరలు ఎక్కువగా అనిపించి ఇంకా కొంచెం తక్కువలోనే వెళ్ళగలను అనుకున్నట్లయితే అటువంటి వారు కూడా డైరెక్ట్గా నేరుగా ట్రైన్స్ కూడా ప్రత్యేకంగా చాలా వరకు వేయడం జరిగింది. అలాగ కూడా వెళ్ళవచ్చు. వెళ్ళలేని వారు, పెద్దవారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక, అంటే అక్కడ ఎక్కడికి వెళ్ళి దిగాలి, ఎలా వెళ్ళాలి, ఇవన్నీ ఏం తెలియని వారు, ఇబ్బంది పడేవారు కుంభమేళాకి వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ ప్యాకేజీల్లో అయితే కనుక వెళ్ళవచ్చు.
ఇక అలాగే కుంభమేళాకు వెళ్లే సమయంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల సందర్శన ఉండడంతో ప్రయాణికులు ఆసక్తి చూపుతున్నారు. రాజమండ్రి నుంచి బయలుదేరే బస్సు ప్రయాణికులకు భువనేశ్వర్, పూరి, కోణార్క్, బాజ్పూర్, ప్రయాగ్రాజ్, కాశీ, అయోధ్య, గయా, బుద్ధగయ, అరసవెల్లి, అన్నవరం ఆలయాలకైతే తీసుకువెళ్లనున్నారు. ఆల్మోస్ట్ అయోధ్య కూడా ఇక్కడ ఇందులో కవర్ చేస్తున్నారు ఈ ప్యాకేజీలో. ఎంపిక చేసుకున్న బస్సు కేటగిరీ అనుగుణంగా ప్యాకేజ్ ధర ఖరారు చేస్తున్నారు. ఫిబ్రవరి 26 వరకు కూడా కుంభమేళా కొనసాగనుంది. దీంతో కుంభమేళాకు వెళ్లేందుకు బస్సుల వైపు మొగ్గు చూపుతున్నారు. ఫిబ్రవరి 4న అయితే రాజమండ్రి నుంచి ప్రత్యేక బస్సు, అలాగే ఫిబ్రవరి 1వ తారీఖున కొవ్వూరు నుంచి అయితే కనుక ప్రత్యేక బస్సు బయలుదేరుతుంది. ఫిబ్రవరి 1వ తేదీన అయితే కనుక వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు డిపో నుంచి అయితే కనుక బయలుదేరి 7 రోజుల్లో భువనేశ్వర్, పూరి, కోణార్క్, ప్రయాగరాజ్, కుంభమేళ, వారణాసి, గయా, బుద్ధగయ ఇవన్నీ కూడా చూపిస్తారు. ఆ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఇది బస్సు అయితే కనుక 10,000 మాత్రమే, కేవలం లగ్జరీ బస్సు, స్లీపర్ కాదు. 2x2 push back seats అయితే కనుక ఉంటాయి. సో ఒకవేళ మీరు ఎవరైనా ఒక 30 మంది సభ్యులుండి మేము కుంభమేళాకు వెళ్ళాలంటే మీ యొక్క ఆర్టీసీ డిపోలో సంప్రదించినట్లయితే ప్రత్యేకంగా మీకు ఏ రోజు వెళ్ళాలనుకుంటున్నారు, ఏంటి ఆ డేట్స్ అవి చెప్తే దాని ప్రకారం బస్సును, డ్రైవర్స్ను, అలాగే వంట మనిషిని అందరినీ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. స్లీపర్ బస్సు అయితే మనిషికి 15,000 దాకా పడుతుంది. అలాగే నార్మల్గా పుష్ బ్యాక్ సీట్స్ బస్సు అయితే మనిషికి 10,000 రూపాయలు అప్ అండ్ డౌన్ టికెట్స్ భోజన సదుపాయంతో కలిపి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారాన్ని షేర్ చేయడం మర్చిపోకండి.